నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మీ ప్రాంతంలో మీ వీధిలో కుక్కల బెడద ఎక్కువైందా? ఏం చేయాలో అర్థం కావట్లేదా? మున్సిపాలిటీ వాళ్ళు కూడా స్పందించట్లేదా? ఒక్కరుగా పోవాలంటే భయపడుతున్నారా? ఏం చేయాలా ఏం చేయాలని చెప్పి సతమతం అవుతున్నారా? ఒక వినూత్నమైనటువంటి ఆలోచన జనాలకు వచ్చినట్టుంది. ఇది ఆ నోట ఈ నోట ఒకప్పుడు ఓ స్త్రీ రేపురా అని చెప్పి మీ చిన్నతనంలో ఓ స్త్రీ రేపురా అని చెప్పేసి రాసినటువంటి సందర్భాలు ఉన్నాయి, గుర్తుందో లేదో. అలానే ఇప్పుడు ఈ కుక్కల బెడద నుంచి తప్పించుకోవడానికి రంగు నీళ్ళు వాటర్ బాటిల్ నిండా వాటర్ దాంట్లో ఎరుపు రంగు కలిపి ఆ బాటిల్ ఇళ్ల ముందు పెట్టుకుంటున్నారు. ఆ ఇళ్ల ముందు పెడితే కుక్కలు రావట. మరి అది నిజమా లేదో నాకైతే తెలియదు, కానీ ఇది ఒక వినూత్నమైనటువంటి ఆలోచన. దీనివల్ల చాలామంది అంటున్నారు. సో దానికి సంబంధించి ఎలా అనేది ఆ రెండు పిక్లు పెడుతున్నాను, చూడండి. Thank you.